या खतरे का कारण है अभी चेनेस्ट्रिक जब भी मैडम एंड टाइम से कहता आप आधा मिनट करा पता ना और फोन पे आओ सब ए बाबू लेके बनते रहे डिबेट मेयर के बने लग रहा है झगड़े के ऊपर कितना सर कटू कट दिया बड़े में टाइम से कहता आप

आलेगा आंग मचल ओकांगे मैं पणो आओ पंतोई मरिया मारी ऋतिकराम जेडे आरी मरिया आळे गारणी इलाके चुरणी औका कोर्ट दौगा कोर्ट यारी चारी कोर्ट आशा धरती तू माकांती चंदा सूर्यंतम करेस उभी देर धरचा आपा धन्यवाद करेलोचा सर्व समयन सगा करेस काय मादर मनक्या जा बगे बगे माळे जावंचा ओळी पाटन सुदो करेस दुगर पड़ा दासा अंगमेट खाऊं दासा कानी कानी बटी करे देरो पड़ी दासा घर में एक बुनी दासा सेरे करे लोई पानी दासा वेर पानी दासा सेर वार बस्ती ने साई जीव आयो आयो वक्तम गरम करे पुलिसकर करे जगर कोस लार काम पतो करे जतक मारा वो तहादर वेस जानी मजमारी હરે બરે માં હાથ રેનો હરકત રેનો બરકત રેનો ડાગી જોગીન પુndarrayનો ગુરુ કરે જન દૂર રેનો વાડ બંગળો દૂર કરનો સુકેન વર્કનનો સુકેન દૂર કરનો નટકટેન સધારનો યાડી બારબલ કસોલ કરનો ander પાટ પરનો બોત કજીનો કેર કરનો બારકોદે બારકોસે કબર રાખીને અવતારનો ગાનેથી સંભળાનો હમ સોતાકજી ભૂજત માકરાબેન તાય બોય મા ઘરેનો યાડી દટી પુટે વર્ષો ચોથરાનો ગોરુને ಲಂಬಿ ಆಯುಷ್ ಲಂಬಿ ಆರೋಗ್ಯದ

कोई कैदी कमी से नहीं जाता है गुरु ना गुरु भाई वार धारत कर रहा है गुरु ने गोड़ के रहा है और गुरु ने किसना ने मरे हो मुरो मरक सजित कर लो पोलो मांडो जुरु करो भगला पड़ो रुड़ी आलो सेवा भया रुड़ी आलो सेवा भया सेवा भाया।

మరి భూపాల రెడ్డి గారికి ఫ్లూ రెడ్డి భూపాల రెడ్డి అన్న గారికి అనిల్ అన్న గారికి రవీంద్రెడ్డి అన్న ప్రతి ఒక్కరికి పేరు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన మా మిత్రులందరికీ కూడా మేడం మాకు ఒక దేవాలయం కోసం ఒక ప్లేస్ తగ్గింది థ్యాంక్ యూ ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం మేడం కూడా మొదటిసారి కేసీ ఇక్కడ మాకు కూడా సంతోషం ఉంది మేడం థ్యాంక్ యూ అనుకొని వీళ్ళకి వీళ్ళకి నా టైంలో ఇవ్వాలి అని అనేసి ఒక లిస్ట్ పెట్టుకొని సంఘాలకి నేను ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా ఇస్తుంది అన్న నమ్మకంతో ఇచ్చి మీకే కాదు ఇంకా వేరే సంఘాలకు కూడా ఇవ్వడం జరిగింది కానీ మీకు ఇచ్చింది నిజంగా చెప్పాలంటే ఒక ఒక దేవాలయం మనం చూస్తాం పురాతన దేవాలయాలు అన్ని కూడా వాటర్ బాడీస్ అంటారు రివర్స్ పక్కన ఉంటాయి కానీ మీరు కూడా మంచిగా ఒక చెరువు పక్కనే ఇవ్వడం ఎందుకంటే ఇంటింటికి వెళ్ళి సవిధమ గురించి ప్రచారం చేసి సవితమని గెలిపించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ప్రజలలో అతను ఇండిపెండెంట్ అది వల్ల ఇక్కడికి ఎవ్వరి ఏ సంఘం వాళ్ళు వచ్చినా ఏ ఎవరు వచ్చినా ఏ ఊరు వాళ్ళు కానీ సమస్యను ఆలోచించి ఆ సమస్యని ఎట్లా పరిష్కరించాలని ఆలోచించి ఆ పరిష్కారాలన్నీ కూడా చేసినందుకు మేడం ఇంత మంచి గెలిపిస్తున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తొందరలో గుడి కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఇయర్ వరకు తప్పకుండా ఇంకా పెద్ద ఎత్తున జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు మంత్రి శివాలా మహారాజ్ జయంతి ఉత్సవాలకు యొక్క కార్యక్రమానికి ఆత్మీయులు ఆజ మంత్రి వర్యలు మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు అమ్మ సబితా నాయక్ గారికి గౌరవ మేయర్ దుర్గా దీప్లా చౌహన్ గారికి మా గౌరవ డిప్యూటీ మేయర్ శ్రీగా విక్రమ్ రెడ్డి గారికి లీడర్ గోపాల్ రెడ్డి గారికి మరి గౌరవ కార్పొరేటర్లు అనిల్ గారికి రహేందర్ రెడ్డి గారికి మా ధనలక్ష్మి రాజు గారికి మా గౌరవ చెల్లెలు తిరువాత గారు వస్తారు మరి ఈ యొక్క ఆలయ కమిటీ పెద్దలైనటువంటి పూజనాయక్ గారికి శంకర్ నాయక్ గారికి రామ్లాల్ గారికి నంది నాయక్ గారికి భోజానాయక్ గారికి మరి మా గౌరవ ఆత్మీయులు తిరుపేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులైనటువంటి అమనాయ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కాదు ఆహ్వానిస్తున్నాం మరి ఆ రోజు మనందరికీ తెలుసు మరి ఇక్కడ ఉన్నటువంటి స్థలము మరి దీని గురించి చరిత్ర చెప్పాలంటే ఒక గంట అవుతుంది కానీ ఈరోజు మనం ఇక్కడ పూజ చేసుకుంటున్నామంటే సుంజా భవానీ మాత సవిత మాత మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది కాబట్టి అమ్మగారు మరి ఇప్పుడే మేము ఆ రోజు మరి అమ్మగారు బంజారా భవన్ కోసం ఏనీ నగర్ లో మరి ఎక్కడ స్థలం కేటాయించినప్పుడు మరి ఆ రోజు కొన్ని అని కారణాల వల్ల వారి సమయాలు మరి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మరి ఆ రోజు చేయలేకపోయినాము రోజు బ్రహ్మాండంగా మరి మన బంజారా జాతి ఉన్నటువంటి గౌరవ పెద్ద సమస్యల్లో అమ్మగారు అక్కడ భూభండాల కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది కాబట్టి అమ్మగారికి నేను ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అమ్మ ఆ రోజు మీరు స్థలం ఇచ్చిన తర్వాత నేను వెంటనే మరి ఈ నిర్మాణానికి మరి నేను మరి మొదలు పెట్టడం జరిగింది ఆ రోజు మీరు పుట్టినరోజు మే ఫిఫ్త్ నాడు భూమి పూజ కూడా చేయడం జరిగిందని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం మరి ఇంకా రాబో రోజుల్లో మరి భగవంతుడు ఆ దేవాలయ ఆడి మాస ఆశీస్సులతో వెంటనే నిర్మాణం కూడా చేపట్టడానికి మరి ఆ భగవంతుని ఆశీస్సులు అయితే ఖచ్చితంగా అతిథులకు కూడా కార్యక్రమాలు కూడా మొదలు అయితే ఏజేసుకుంటూ మరి ఈ ఈ ఒక్క కార్యక్రమానికి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ సో మచ్ మన ముఖ్య అతిథి మన మాజీ మధ్యవర్లు టజెంట్ ఎఫెన్ చేస్తున్నారు రెడ్డి గారికి ఏర్ దుర్గా దీపాలి గారికి దిక్యులై విక్రమ్ రెడ్డి గారికి కవిత రెడ్డి గారికి దురద్రవి నాయకు గారికి అలాగే తంగశ్పు గారికి సతిరామ గారికి ఇక్కడ కానీ శ్రీ అందరికీ స్పెషల్ కేటాయ్ తెలిపి ధన్యవాదాలు కలుసుకుంటే మినిస్టర్ ఉన్నప్పుడు మీకు ఒక్కటే కాదు ఇక్కడ ఉన్న స్థానిక కుల సంఘాలు అందరికీ కూడా సభ్యులు సేవల కార్యక్రమం ఆరు వందల యాభై ఇవ్వడం జరిగింది సుమారు ఇక్కడ కూడా రెండు మూడు వందల ఈ గజాలు వేల కంటే లక్షల కోట్ల రూపాయలు లేకుండా మనందరం మనలు మన మనుషులు మన త్యాగం చేసినటువంటి నాయకురాలకు మనకు ఎప్పటికీ రుణపడి ఉండాలనే అనుసారం కోరుతున్నాను అలాగే ఇదే కాదు మేము బిషార్ మార్కెట్ పక్కకు ఒక ఎన్నికల సంఘానికి ఒక సీనియర్ సిటిజన్ కు అలాగే ఒక నాయుడు అమ్మన్ అలాగే అయ్యప్ప సాదు వేసుకున్నటువంటి వాళ్లకు ప్రజల సంఘానికి పెద్ద ఎత్తున ఇచ్చి ఇచ్చిన ఘనత కూడా మన సభ్యులకు దక్కుతుందని సభాముఖాన్ని చేస్తూ ఇలాగే ఎప్పుడు మనం మేడ మెంబర్ నుండి మేడం కృషి చేయవలసిన మీ అందరి బంజార నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు ఆ ముగ్గురు తర్వాత మా మా యశం కాన్స్టిట్యున్సీకి ఒక దేవత లాంటిది ఎందుకంటే ఈరోజు మన బంజారా సంఘానికి ఇంత ఘనంగా ఇంత ల్యాండు కానీ ప్రతి కాలనీలో కూడా మరి ఇక్కడ బండపేట కానీ మన లేనర్ కానీ మీర్పేట కానీ అంతటా కూడా అమ్మ చెరువు వల్ల మనకి ల్యాండ్ దక్కింది ఈరోజు మనం శివలాల్ జయంతి జరుపుకోవడం కారణం ఇంత ఘనంగా కూడా అమ్మ దేవాలని అనుకుంటున్నాను ఎందుకంటే థ్యాంక్ యూ అమ్మ మాకింత విలువైన స్థలాన్ని ఇచ్చినందుకు అలాగే మీ మన అందరికీ కూడా మన శివలాల్ రెండు వందల ఎనభై ఐదో సంవత్సర జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ అవకాశం ధన్యవాదాలు మరి మా అన్నలు శంకరన్న కానీ రామ్లాలన్న కానీ మరి ఆదిరామ్ మరి హామన్న మరి పెద్దలందరికీ చాలా కష్టపడ్డారమ్మా ఈ యొక్క ఇంకా ముందు ముందు వీళ్ళ సహకారం అలా ఇంకా ముందు ఇంకా గ్రాండ్గా చేసుకుంటాం ఇంకా మాకు కూడా మా ఎంక్ ఉంటుంది ఈడ ప్రోత్సహించి జరుపుతున్నారు

అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు ధన్యవాదాలు మేయర్ గారు దుర్గాదేవి దీపలాల్ గారికి డిప్టీ మేయర్ విక్రమరెడ్డి గారితో పాటు గౌరవ కార్పొరేటర్స్ అందరు ఉన్నారు ఇక్కడ వారందరికీ కూడా ఇక్కడికి వచ్చిన మా సోదరులకు నమస్కారం తెలియజేసుకుంటూ నిన్న మార్నింగ్ వచ్చే అమ్మాయి కార్యక్రమం ముందు మీరు రండి అన్నారు తప్పకుండా ఎందుకంటే తులజాభావాన్ని కలుస్తూ ఉంటాను నేను మీరందరూ కూడా ఆ తల్లి బిడ్డల్ని నన్ను ఆహ్వానించినప్పుడు తప్పకుండా రావాలని ఆలోచిస్తూ రావడం జరిగింది మీకు అందరి శుభాకాంక్షలు భవిష్యత్తులో అమ్మ ఆశీర్వాదంతో సేవాలాల్ మహారాజు ఆశీర్వాదంతో మీకు అందరికీ మంచి జరగాలని అన్ని శుభం కలగాలని మీరు కోరుకున్న కోరికలని నేను వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను అయితే చాలా సంతోషం ఈరోజు గుడి ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నాను నేను చెరువు ఉంది చెరువు పక్కన ఇది ఉంది విక్రమ్ చెప్పినట్టు కానీ ఇప్పుడే దీప్లాలు చెప్తున్నాను గుడి అంటే కిందనే కట్టేయకండి ఒక స్లాబ్ వేసుకొని పైన గుళ్ళు కట్టుండి మన సందర్శారు అక్కడ కట్టినట్టు మీకు మంచి విజిబుల్ ఉంటుంది కింద మీరు ఈ ప్రోగ్రామ్ కూడా చేసుకునే భవిష్యత్తులో బాగుంటుంది అట్లా ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నాను అట్లాగే ప్లాన్ చేసుకోమని మీకు అందరు కూడా కోరుకుంటూ చాలా సంతోషం ఇప్పుడే రవి చెప్పినట్టు అక్కడ కూడా భవన్ దగ్గర కూడా ప్రోగ్రామ్ చేసుకున్నాం ఇక్కడ చేసుకున్నాం అక్కడే మన క్యాంప్ ఆఫీస్ వెనకాల అమ్మవారి గుడి కూడా కడతా ఉన్నారు నిజంగా ఇవన్నీ కట్టడానికి నేను భాగస్వామ్యమైన ప్రభుత్వం తరఫున అంటే అది అమ్మ ఆశీర్వాదము దేవుడు ఆశీర్వాదం కాబట్టి చేయగలిగిన ఇది సరితమ్మ గొప్పతనం కాదు సో చాలా సంతోషం ముఖ్యంగా నా నియోజకవర్గంలో అందరూ నాకు సపోర్ట్ చేసేదంటే అనిపించాను మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు ముఖ్యంగా మహేష్ కందుకూరులో చూస్తే మన తాండాలు ఎక్కువ ఉంటాయి మొన్న ఎలక్షన్లో మా ఎస్టీ సోదరుల కృషిని డెఫినెట్గా అభినందిస్తాను ప్రతి తాండాకి ప్రతి తాండాలో ఉన్న ఎస్టీ లీడర్లు వాళ్ళ వెహికల్ పెట్టుకొని వాళ్ళ సొంతగా డీజిల్ పోసుకొని ఒక్కొక్క తాండాకి వెళ్ళి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక వంద కారు ర్యాలీ ఏడు రోజులు తీశారు ఒక్కొక్క తాండాకు పోయారు పోయి అందరికీ ఇచ్చారు మా సోదరులకు అందరికి చాలా చాలా థ్యాంక్స్ అక్కడ మహేశ్వర్లో కూడా మనం ఒక వన్ ఏకర్లో మంచి గుడి కడుతున్నాం అంటే తెలంగాణలోనే అంత మంచి గుడి ఉండదు శివలాల్ మహారాజ్ అమ్మవారి గుడి కడుతున్నాం పెట్టే మా బాబు దాని పెట్టాడు ఇంకొక కోటి రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చారు తొందరగా కంప్లీట్ చేసి చాలా గొప్పగా పెద్దగా అక్కడ కూడా మిమ్మల్ని అందరం నిరసన చేసుకున్నాం ఇదే కాకుండా సో ఇదే కాకుండా కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ పెద్ద ఎత్తున నిధులు పెట్టుకోవడం జరిగింది లాస్ట్ కేసీఆర్ గారు గవర్నమెంట్లో చాలా కుల సంఘాలకి ఇదొకటే కాకుండా అన్ని కుల సంఘాలు స్థలాలు ఇస్తూ కూడా పెట్టుకోవడం జరిగింది కానీ ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేసిన అయినా కూడా భవిష్యత్తులైనా అవన్నీ కమ్యూనిటీస్ కట్టించే ప్రయత్నం తప్పకుండా చేద్దాం మరొకసారి మీకు అందరికీ అమ్మవారి ఆశీర్వాదం మహారాజు సేవలాల్ మహారాజ్ ఆశీర్వాదం ఉండాలని మరొకసారి కోరుతూ శుభాకాంక్షలు తెలియజేస్తాం मोही मटीने सजित करिया हमार हेत पुरो करिया देव बारो हेत पुरो करिया बोत साया गोर करिया बोत साया गोर करिया मुओ मलक सजित करिया मुओ मलक शरणित करिया करो बेरो काम पुरो करिया देव बेरो काम पुरो करिया बोत साया गोर करिया बोत साया गोर करिया मोही मटीने सजित करिया मोही मटीने सजित करिया देव बारो काम पुरो करिया देव बारो काम पुरो करिया परा गोर पुली जीत परा गोर पुली जी ख़रीद ख़ा न महाराज की जय Maharaj,